ఇక BRS అధినేత మాజీ సీఎం KCR.
జిల్లా నేతలతో కూడా KCR సమావేశం నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడున పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో భారీ బహిరంగ సభకు కూడా BRS పార్టీ ప్లాన్ చేసింది. దాదాపు పది లక్షల మందితో బహిరంగ సభను నిర్వహించాలని కూడా భావిస్తారు. అందుకోసం దాదాపు పన్నెండు వందల యాభై ఎకరాలను కూడా సిద్ధం చేసింది. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా అక్కడ కొనసాగుతున్నాయి. దీనిపైనే ప్రధానంగా పార్టీ ఆ నేతలకు KCR దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాలను కూడా నేటితో ముగియబోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే బహిరంగ సభకు సంబంధించి భారీ జన సమీకరణ లక్ష్యంగా పనిచేయాలని కూడా నేతలకు KCR సూచించబోతున్నారు. ఎందుకంటే గతంలో కూడా BRS పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగానే నిర్వహించింది. పార్టీ మీటింగ్ ను సక్సెస్ చేయడంలో మాత్రం BRS మించిన పార్టీ లేదనే చెప్పాలి. ఎందుకంటే గతంలో చూసిన బహిరంగ సభలన్నీ కూడా చాలా విజయవంతమయ్యాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఆ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారీగా జన సమీకరణ చేయాలని భావిస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఐదు నుంచి పదివేల మందిని ఆ సమీకరించాలని కూడా పార్టీ నేతలకు KCR ఆ సూచిస్తున్నారు. ముఖ్యంగా ఆ చూసినట్టయితే ఈసారి మాత్రం చాలా ప్రత్యేకంగా తీసుకున్నారు. ముఖ్యంగా అన్ని నియోజకవర్గాల్లో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా జెండా పండుగ కార్యక్రమాలను కూడా నిర్వహించాలి. ముఖ్యంగా ఈ ఈ యొక్క సభకు రైతులను, మహిళలను అత్యధికంగా సమీకరించాలని కూడా KCR పార్టీ నేతలకు ఆ సూచించబోతున్నారు. అయితే ఇన్నాళ్ళు KCR ఫామ్ హౌస్ లోనే ఉండి తన రాజకీయాన్ని అయితే నడిపిస్తా ఉన్నారు. ఈ బహిరంగ సభ తర్వాత KCR మళ్ళీ యాక్టివ్ గా పాలిటిక్స్ లోకి వస్తారని కూడా పార్టీ వర్గాలు ఆ చెప్తున్న క్రమంలో ఈ సభను మాత్రం BRS పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ తీసుకుంది. ముఖ్యంగా ఈ సభ ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలి, ఖచ్చితంగా మళ్ళీ కార్యక్షేత్రంలోకి దిగాలని కూడా KCR భావిస్తున్న క్రమంలోనే ఆ BRS పార్టీ నేతలంతా కూడా ఈ సభను విజయవంతం చేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తు అయితే ఆ చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఎలకతుర్తిలో భూమి పూజ చేశారు. అక్కడ దాదాపు పన్నెండు వందల ఎకరాలు రైతుల నుంచి సమీకరించి అక్కడ చదును చేసే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ పార్టీ విజయవంతం చేసే బాధ్యతను ఇప్పటికే ఆ సభను విజయవంతం చేసే బాధ్యతను హరీష్ రావుకు ఆ KCR అప్పగించారు. ఈ క్రమంలోనే ఈ రోజు ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లా నేతలతో కూడా KCR మాట్లాడుతున్నారు. మాట్లాడి సభను విజయవంతం చేసేలా కూడా వాళ్ళ యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు. Sairam.
Right, thank you Chandu.